మన దేశ ముఖ్య పట్టణమైన ఢిల్లీలో గత ఇరవై మూడు సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది. ఆ రోజు మన తెలంగాణ చిన్నమ్మ సుష్మా స్వరాజ్ గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మళ్ళీ ఈ రోజు ఢిల్లీలో అఖండ విజయం చేకూరింది. ఇలా తెలంగాణలో కూడా మా రాబోయే రోజుల్లో తెలంగాణ బరాబర్ జెండా ఎగరేస్తాం. కాంగ్రెస్ ఇలాగే పరిపాలిస్తే బరాబర్ బీజేపీ వస్తుందని చెప్పి కాన్ఫిడెంట్గా చెప్తున్నాము. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా ఆలోచించండి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మా మోడీ గారి నాయకత్వంలో దేశం మొత్తం, అఖండ భారతం మొత్తం మళ్ళీ ఏకమయ్యే విధంగా మన భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఇది ఇందుకు గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నిజాంపేట మండల శాఖ తరఫున. భారత్ మాతాకి జై.
ఢిల్లీలో మరి వికసిత్ భారత్ వైపు భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తున్నందుకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వికసిత్ భారత్ అంటేనే మరి నరేంద్ర మోడీ యొక్క ఆలోచన విధానంతో మరి రేపు జరగబోయేది మరి పిల్లలకు కానీ స్టూడెంట్లకు కానీ మంచి చేయాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు సహకరించారు. మరి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే ఉందో చీపురుతోటి ఊడ్చుకెళ్ళినట్టుగా ఆ పార్టీ ఊడ్చుకెళ్ళింది. మరి ఖాతా తెరవని కాంగ్రెస్కు మరి కళ్ళు తెరవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మరి ఈ సందర్భంగా నిజాంపేట మండల శాఖ తరఫున మేము భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్కు. మరి మీరు నెరవేర్చిన మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే లేని ఎడల మరి ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందో మరి మీరు కొంచెం ఆలోచించేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాష్ట్రంలో కూడా నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం బీజేపీ అనే తెలుస్తుంది. మరి ఇది భారత్.